ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 15 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. వ్యాఖ్యానాంశం క్రీస్తు యొక్క అద్భుతమైన కృప. వ్యాఖ్యానాంశం క్రీస్తు యొక్క అద్భుతమైన కృప. వ్యాఖ్యానం: క్రీస్తు ఎంత అద్భుతమైన వాడు! మనలను ఆశీర్వదించటానికి ఎంతగా ఎదురు చూస్తున్నాడు. మీ హృదయంలో ఏదైనా ఒక ఆందోళన ఉందా? క్రీస్తుకు మీ పట్ల ఉన్న శ్రద్ధలో అది సగమన్నా ఉందా? ఈరోజు ఆయన కన్ను మనలో ప్రతి ఒక్కరిపై పడలేదని అనుకోకండి. మనం తండ్రి చేత ఆయనకు అనుగ్రహింపబడిన వారం. మన కొరకు ఆయన సమస్తము చక్కగా చేశాడు. మనము ఆయన హృదయములోని ప్రేమను పొందిన ప్రజలం. అటువంటి మనలను ఆయన ఎలా చూస్తున్నాడో మనం సరిగా గుర్తించడం లేదు. క్రీస్తు తన ప్రజలు తన గురించి మాట్లాడుచుండగా, తన కొరకు మాట్లాడుచుండగా వినాలని కోరుచున్నాడు. ఇక్కడ ఉన్న ప్రజలు తన పక్షంగా ఏదైనా మాట్లాడాలని, వారు ఇక్కడ తన కొరకు తమ క్రియలలో సాక్షులుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. దీనిని నెరవేర్చటానికి ఆయనకు ఒక మార్గం ఉంది. ఎవరైనా క్రియాసహితంగా ఆయనను సేవించినట్లయితే వారికి ఆయన స్పష్టంగా ఆ మార్గాన్ని వెల్లడి చేస్తాడు. యోహాను ఇలాంటి అనుభవాన్ని పొందినవాడే. ఇప్పుడు మన విషయంలో కూడా అలాగే జరుగుతుంది. మీరు లేఖనాలలోని ఒక భాగాన్ని గురించి తలపోయిచూ ఉండవచ్చు, లేక ఆయన గురించి బోధ చేస్తూ ఉండవచ్చు. అటువంటి సందర్భాలలో క్రీస్తు నీలో ఉండలేదా? ఎలాగో నీకు తెలియకపోవచ్చు, కానీ నిన్ను అలా నడిపించింది క్రీస్తే. క్రీస్తు తన సేవకుని బలహీనమైన స్థాయికి తగ్గించుకొని తన కోసం సాక్ష్యం ఇవ్వటానికి ఆ సేవకునికి శక్తినిస్తాడు. యోహాను, పౌలు వంటి పరిశుద్ధులు చిన్నపిల్లల వంటి తగ్గింపు స్థితికి చేరుకోగా క్రీస్తు వారిని అడుగడుగునా ఎత్తి పట్టుకోవటం నిజంగా ఎంత ధన్యత! దీనస్థితిలోనున్న మనలను చేరుకోవటానికి క్రీస్తు తన దైవిక మహిమకు సంబంధించిన అద్భుతమైన కృపను కనపరచటం ఎంత గొప్ప ధన్యత! మనం తరచుగా ఆయన మహిమను గురించి ఆలోచిస్తాం, కానీ ఆ మహిమలో ఇమిడి ఉన్న ఆయన కృపను గురించి ఆలోచించకుండా నిర్లక్ష్యం చేస్తాం. ప్రభువులో ఉన్నదంతా కృపయే. మనలను విశ్వాసములో బలపరచాలన్నా, ఆయనను సన్నుతించినట్లు మనలను నడిపించాలన్నా సమస్తానికి ఆయనే మూలం. సహోదరుడు జీవి విగ్రామ్ శుభములతో వందనాలు.